నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటల 45 నిమిషాలు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీటు, దాదాపుగా ఒక 15 అంశాలు ఈ రాష్ట్రంలో ఈ 18 నెలల కాలంగా ఏం జరుగుతా ఉందనే దాని మీద పూర్తిగా విత్ ఆధారాలతో ప్రెస్ మీట్ పెడితే, ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆలీబాబా ఏదైతే దొంగల ముఠాలాగా చంద్రబాబు వాళ్ళ దొంగల ముఠ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారో దాని మీద మాట్లాడటం చేతగాక వ్యక్తిగత విమర్శలు ఏదో పట్టుకొని ఏదో అయిపోయిందంటే కుక్కదోక పట్టుకొని గోదావరి ఈదినట్టుగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారంట పరకామణిలో చిన్న చోరీయే కదా అది అన్నాడంట, దాన్ని పట్టుకొని ఏదో వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దెబ్బతినిపోయిందని చెప్పి ఏదో ఇష్టం ఉన్నట్టుగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. నేను వాళ్ళ మొత్తం వాళ్ళ దొంగల ముఠ, చంద్రం బాబా దొంగల ముఠ మొత్తం వచ్చేసింది నన్ను బయటికి. మామూలుగా రాష్ట్రంలో ఏదైనా సమస్యలు ఉంటే దాని మీద ఏ రోజు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టగానే మాత్రం కలుగులో దాక్కున్నటువంటి ఎలుకల్లాగా ఈ దొంగల ముఠ అంతా బయటకు వస్తుంది. కొన్ని ఛానళ్ళు అయితే డైపర్లు వేసుకొని మరీ కూర్చున్నారు యాంకర్లు. మాట్లాడి ఏం మాట్లాడతాను, తిరుమల ప్రతిష్ట అంటే జగన్మోహన్ రెడ్డి గారంట దిగజార్చేశారంట, ప్రతిష్ట అంతా దెబ్బతీస్తారంట. పరకామణి అనేది అంటే వాళ్ళ పత్రికలో కూడా అలా అన్నారు సార్ చూడండి, ఏమంటే పరకామణి అనేది ఒక చిన్న చోరీ అని జగన్ గారు అన్నట్టుగా వారు 14 కోట్ల ఆస్తులు రాసిచ్చేశారు కదా, సో ఇంకేం దీని మీద రాద్ధాంతం మీరు చేస్తారన్నట్టుగా. అసలు ఆ పరకామణి చోరీకి సంబంధించిన దాంట్లో ఆ పరకామణి ఆ కొత్త బిల్డింగ్ ఏదైతే ఉన్నారో ఆ బిల్డింగ్ని కట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2023 ఫిబ్రవరి 5న ఆ బిల్డింగ్ లో కార్యక్రమాలు స్టార్ట్ అయింది. 23 కోట్లతో ఆ పరకామణి బిల్డింగ్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి ఏదైతే ఏప్రిల్ 4, 2023న ఏదైతే అక్కడ పట్టుకున్నారు, ఏది పరకామణిలో చోరీ జరుగుతున్న అంశాన్ని ఆ బిల్డింగ్ ఫిబ్రవరి 5, 2023 ఓపెన్ చేశారు. మొత్తం అక్కడ 4K HD CCTVs 360 degrees cover అయ్యేలాగా పెట్టారు. పెడితే ఏప్రిల్ 4, 2023న అక్కడ దొంగతనం జరిగిందనేది గుర్తించారు. గుర్తించి అక్కడ ఎంత 72,000 రూపాయల విలువైన సొమ్ముని దొంగలించారు. సో దాని తర్వాత 14 కోట్లు టీటీడీకి వాళ్ళు విరాళంగా ఇచ్చారు. అది లోకాయుక్తలో మేజిస్ట్రేట్ గారి ముందు ఏదైతే దానికి సంబంధించి కోర్టులో జరిగినటువంటి అది రాజీ, దానికి ఇక్కడ ఏం సంబంధం ఉంటుంది, దానిలో కూడా అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూస్తున్నారు అనేటటువంటి అంశాన్ని నిన్న చెప్తా ఉన్నారు. చెప్తే దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి ఒక్కొక్క మంత్రులు వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు, ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగత విమర్శలు, అడ్డగోలు వాదనలు, అవాకులు, అబద్ధాలంట. ఎంపిక చేసుకున్న మీడియాతో 2.43 గంటల ప్రెస్ మీట్. మీ ఇద్దరు గాలి మీడియాను మాత్రం పిలవలేదు, అందరిని పిలిచారు. మీ రెండు గాలి పత్రికల్ని ఏదైతే ఒక 4 మీ శాటిలైట్ ఛానల్లో నీచమైనటువంటి ఛానల్లో ఒక 4 ఉన్నాయి, ఈటీవీ, మహా టీవీ, TV5, ABN, వీళ్ళని తప్ప అందరిని పిలిచారు.
ఆ ముగ్గురిని బొక్కలో పెట్టాలని జగన్ గారు అన్నారండి. అవును, మోసం చేసే వాళ్ళని బొక్కలో పెట్టక ఏం చేస్తారు? అందుకని మేము చంద్రబాబు, pawankalyan, లోకేష్ని బొక్కలో వేయాలని చెప్పారు. సమాజాన్ని నాశనం చేసేవారికి జగన్ దన్నుగా ఉన్నాడంట. జగన్కు తెలిసే పరకామణి చోద్యం వర్లరామయ్య, జగన్ హయాంలో ఆర్థిక విధ్వంసం అని యనమల, సంక్షేమ పథకాలు అమలు కావడం లేదా బయటకు వచ్చి వాస్తవాలు తెలుసుకుంటే కద్దులు దుర్గేషు, రైతులతో ఎవరేం చేశారు చర్చకు సిద్ధం అచ్చెన్న, 18 నెలల్లో 18 రోజులు కూడా ఏపీలో లేరు అనిత. ఎవడు అబద్ధాలు మాట్లాడుతుంది వీళ్ళు కదా, 18 రోజులు 18 నెలలు కూడా ఏపీలో లేరని జగన్ గారిని అనిత గారు. అసలు తిరుమల పవిత్రతను దెబ్బతీసింది ఎవరు? మీరు కదా. తిరుమలలో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, దున్నపోతుల కొవ్వు కలిసింది అని చెప్పి లడ్డుని అపవిత్రం చేయగా మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఇదే ముఖ్యమంత్రి, ఇదే ఉప ముఖ్యమంత్రి, వీళ్ళ మంత్రులు. అయోధ్యకు 1,00,000 లడ్డులు జంతువుల కొవ్వుతో కలిపి పంపించారని చెప్పి ఉన్మాదకర వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఈరోజు AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. కల్తీ నెయ్యి అని చెప్పి రోజు విష ప్రచారం చేస్తున్నటువంటి విషపూరిత మనుషులు మీరు. నిన్న కూడా ఏదైతే తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ ఒక ప్రైవేటు ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ 8వ కొండ గురించి, అదేదో 8వ కొండ, అదో పిచ్చి కొండ, అదో చెత్త కొండ అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. అంటే తిరుమల కొండ మీద ఉన్నటువంటి కొండలు మీకు చెత్త కొండలా? Mister Naidu, mister TV5 chairman alias ఇప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్న ఆ నాయుడిని అడుగుతా ఉన్నా, ఏమయ్యా అంత బాగా ఎక్కువైపోయిందా మీకు? అంటే దేవుడు అంటే తిరుమలలో ఉన్నటువంటి కొండలు మీకు పిచ్చి కొండలాగా కనపడుతున్నాయా, చెత్త కొండలాగా మీకు కనపడుతున్నాయా? ఆ రోజు కూడా మీరు 2 కొండలు అనేది అంటే కాదు, 7 కొండలు తిరుమల అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 7 కొండలు అనేది ఏదైతే జీవో తీసుకురావటం జరిగింది. తిరుమల అంటే 2 కొండలు కాదు, అవి 7 కొండలు. శేషాద్రి కొండ, నీలాద్రి కొండ, గరుడాద్రి కొండ, అంజనాద్రి కొండ, వృషభాద్రి కొండ, నారాయణాద్రి కొండ, వెంకటాద్రి కొండ అని చెప్పి 7 కొండలు తిరుమల అంటే ఒక 2 కొండలు కాదు 7 కొండలు అని చెప్పి జీవోఎంఎస్ నెంబర్ 746 2/6/2007 అంటే జూన్ 2, 2007 సంవత్సరంలో 7 కొండలు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు జీవో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఇంకో వెనకాల ఇంకో కొండ ఉంది, అది ఒక చెత్త కొండ అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా టీటీడీ చైర్మన్ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా పాపం తగిలింది. దేవుడు ఖచ్చితంగా మీకు శిక్ష వేస్తాడు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. చాలా తప్పుడు మీరు మాట్లాడుతుంది. మీలాంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చినప్పుడే తిరుమల పవిత్ర దెబ్బతింది. గోవులు చనిపోతే ఏం గోవులు చనిపోయింది కదా ఏమైంది పెద్దగా అన్న టైప్లో మాట్లాడారు మీరు అందరూ. మనుషులు చనిపోయిన తొక్కిసలాట్లో ఏం కాదులే అన్నట్టుగా మాట్లాడారు, ఏ మనుషులు నాకు చచ్చిపోరు అన్న టైప్లో. మీరు కదా ఈరోజు తిరుమల పవిత్రతను దెబ్బతీస్తుంది. నేను నా ఛానల్లో కూర్చొని ఆ బూత్ కిట్ ఛానల్లో వెంకట కిట్టు మాట్లాడతాడు, తిరుమల పవిత్రత దెబ్బతిందంట.
ఎవడు దెబ్బతీశాడో ఒకసారి చూడండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 15 అంశాల మీద సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్, రైతుల సమస్యల మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద, ఆరోగ్యశ్రీ బకాయిల మీద, సంక్షేమ హాస్టల్లో దుర్భర పరిస్థితుల మీద, పిల్లల మరణాల మీద, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద, రెడ్ బుక్ రాజ్యాంగం వేధింపుల మీద, కల్తీ మద్యం తయారు చేసి ఏ విధంగా వీళ్ళు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టి తప్పుడు కేసులు పెడుతున్నారో దాని మీద, టీటీడీ లడ్డు మీద, పరకామణి కేసు మీద, చంద్రబాబు తన కేసులను తానే మాఫీ చేసుకున్నటువంటి విధానం మీద, సూపర్ 6 మోసాల మీద, అమరావతిలో రెండో దశ భూసేకరణ మీద, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల్ని వీళ్ళు మోసం చేసినటువంటి తీరు మీద, ఇలా అన్ని అంశాల మీద 18 నెలల్లో 29 మంది విద్యార్థులు చనిపోతే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఒక్కదాని మీద వీళ్ళు సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా టార్గెట్. జగన్ గారంట నోరు జారి బెంగళూరుకు జగన్ జంపని పెట్టాడు ఆ బూత్ కిట్టు. మీలాగా పారిపోవడం జగన్ గారికి చేత కాదు, ధైర్యంగా ఫేస్ చేయడమే చేతవు. మీలాగా ఏదైతే 10 మంది అంటొచ్చే తప్ప ఏదైతే రాలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో లేరు. నోరు జారటాలు ఏదైతే అవన్నీ మీకు అలవాటు. జగన్ గారు చాలా పద్ధతిగా మీకు నిన్న చాకిరేవు పెట్టాడు కాబట్టి దాని మీద ఎవరికి సమాధానం చెప్పేటటువంటి మగతనం, దమ్ము, ధైర్యం లేక ఈరోజు ఈ నీతిమాలిన చర్యలకు మీరు పాల్పడతా ఉన్నారు, వ్యక్తిగత విమర్శలకు పాల్పడతా ఉన్నారు, వ్యక్తిగత దాడికి పాల్పడతా ఉన్నారు అనేది క్లియర్ గా ఈరోజు మరొకసారి స్పష్టంగా కనపడింది. ఎప్పటికైనా జగన్ గారు అడిగిన దానికి ఎవడన్నా మగతనం ఉంటే సమాధానం చెప్పండి. చర్చకి మేము రమ్మంటే రావటానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతులకు సంబంధించి ఏ అంశమైనా సరే ఓపెన్ ఛాలెంజ్ మీ కూటమి పార్టీలు చర్చలకు మేము సిద్ధం.